అయిపోయిందా? ఇంతసేపు అయిపోయిందా? ఫస్ట్ నుంచి వీడియో తీసింటే బాగుంటుండు. చ, బై మిస్టేక్ ఏనా? సో గైస్, రేపు ఊరికి వెళ్ళాలని ఇగో పెంట వ్యాపారం పెట్టింది, పెంట వ్యాపారం. ఈ చీరని తిక్కి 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 పెడుతుంది. టైం చూస్తే ఇగో 10:30 అవుతుంది, నైట్ అయింది.
నీ భార్య అందంగా కనపడాలొద్దా? అదే నువ్వు కోరుకునే దాన్ని బట్టి.
ఓకే బా, బాగుండాలి బా.
నువ్వు రెడీగా అంటే రెడీ అవుతా, లేకుంటే వద్దు అంతే.
నువ్వు బాగుండాలి బా, నువ్వు బాగుండాలి.
పెళ్ళాం అందరు.
నువ్వంటే నాకు ఇష్టం బా, నువ్వు బాగుండాలా.
లవ్.
నువ్వు అందంగా ఉండాలా, నువ్వు బాగుండాలా.
తెచ్చుకొని నన్ను అట్లా అనుకుంటా. అందంగా
కానీ నాకు నిద్ర లేకుండా చేస్తుంది ఈరోజు. ఈరోజే ఫుల్ నిద్ర వస్తుంది గాయస్.
పండుకో.
లేకంటే రోజు నిద్ర వస్తుందిలే. సో నైట్ చూసి చూసి నాకు కళ్ళు పోతున్నాయి, అగో ఎర్రగినాయి కదా.
ఉరుకులాడిస్తావు నన్ను.
ఈ మధ్య నేను తెల్లగైనా కదా బా.
మెరిసిపోతున్నా నల్ల బంగారం.
కానీ బా నిద్ర వస్తుంది నాకు.
అయిపోయిందిలే మమ్మీ. మళ్ళీ రేపు ఉరుకులాడిస్తావు కదా నువ్వు. వద్దంటే నాకు ఏమనంటే అంతే నాకు.
వద్దు, పోవాలా. నీకు పెళ్లి చేసినది వాళ్ళే, అది గుర్తుపెట్టుకో బా.
యాడికి?
ఆహా, నేను చెప్తున్నా, పోదామని చెప్తున్నా.
ఎవరు పెళ్లి చేసినారు?
పెళ్లి చేసినారు కదా పాపం.
ఎవరు చేసినారు నీకు?
అత్త, మా మనత్త.
మీ అత్తనా? నాకెందుకు?
అయితే వాళ్ళే.
నాకు అందుకే మీ అమ్మ సైడ్ తప్ప మీ వాళ్ళ సైడ్ ఇష్టం లేదు. చెప్తాను, ఎవరి ముందర చెప్పమని చెప్తా.
ఇట్లుంటుంది గైస్. అందుకే పెళ్లి చేసుకోవద్దండి. మీ లైఫ్లో మీకు ఇట్లానే జరుగుతుంది. అందుకే పెళ్లి చేసుకోవద్దండి ఎప్పటికీ.
దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? మీ అమ్మ
ఉంది. మీరు పెళ్లి చేసుకున్నారనుకో సంకనాకిపోయేది ఫస్ట్. నన్ను చూసి నేర్చుకోండి గైస్. నేను ఆల్రెడీ సంకనాకిపోయినాను.
ఎవరిది?
నాది కాదు. పెళ్లి చేసుకుంటే జీవితంలో పెళ్లి చేసుకోవద్దండి. అట్లా పెళ్లి చేసుకునొచ్చు తక్షణమే మీ ఎంజాయ్ మూమెంట్, మీ తిరిగే ఫ్రెండ్స్, అక్కడిక్కడ ఎక్కడైనా తిరిగినా అన్నీ వదులుకోవాల్సిందే. ఓకే.
అది నేను చెప్పాలా?
కష్టపడండి. 10 డబ్బులు ఉంటే మనల్ని చూస్తారు, లేకుంటే చూడరు. ఒకప్పుడు నేను అడారిగా తిరగాలి అనుకున్నా, అంటే ఎట్లా షికారిగా ఎంజాయ్గా ఓ లైఫ్లో బాగా. సో ఇంకా ఏదో పెళ్లి చేసుకున్నాక ప్రతి ఒక్కరు మారిపోతారు, కానీ కొంతమంది మారేది ఎవరు 100%లో ఒక 25%. సో తన కోసం నేను మారితే నువ్వు సంసారి, నువ్వు మారిపోయినావు ఉంటుంది. ఇట్టుంటుంది. మన వరకు మనం మాట్లాడుకుందాం.
ఇంకా 10:30 కూడా కాలే.
అర్థం బంద్ చేయి ఉషా, నాకు తలనొస్తుంది ఉషా నాకు.
పడుకో.
నా కళ్ళు పోతున్నాయి ఉషా రోజు రోజుకి.
పీకేసుకో.
అవ్వ, కళ్ళు పిసికి పీకేసుకో.
మళ్ళీ ఇప్పుడు బుక్కు కావాలంటే బుక్కు.
బా పడుకుందాం రా బా.
పండుకో.
Guys, good night and sweet dreams. ఏదో మాట్లాడుతున్నాం కదా మనం, ఏం మాట్లాడుకున్నా తక్కువనే గైస్. మన రాతలు ఎప్పుడు ఇంతే, మన బతుకులు ఎప్పుడు ఇంతే.
అబ్బా, బతుకులని మాట్లాడద్దు.
వాళ్ళంటే రిచ్ కిడ్స్, రిచ్గా బతుకుతారు. మనం ఏం బతకలేం. ఏందో జీవితం. కనీసం మీరైనా ఏదన్నా సంపాదించాలా, అది ఏదన్నా క్లూ అని నేనన్నా సంపాదిస్తా. అట్లా లేదు. ఎలా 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 జీవితంలో ఎలా పైకి రావాలి? మా వదిన అని చెప్తుంది, కష్టపడాలి బా, కష్టపడాలి అని అంటది. ఏంది కష్టపడేది, గాడిద గుడ్డు.
నువ్వా?
కానీ కష్టపడాలి బ్రో. పెళ్ళైన మటుకు, పెళ్ళైన వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నా. అండ్ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్.
మ్యారేజ్ అంతా డొల్లనే, అన్ని మ్యారేజ్లు అంతే.
మనల్ని ఏలెత్తి చూపించినోడు, వాని ఏలు కట్ చేయొద్దండి, వాని ఏలు దించుకునేలా బతకండి. ఓకే. మా ఉష నవ్వుతుంది. నేనేం చెప్పను ఇంకా. మీరు కూడా నవ్వుతున్నారు నాకు తెలుసు. So do subscribe, love, like, share, share కరో.
నువ్వు ఏం చేసినావు షేర్ చేయాలా?
బా, ఏం చేసినావా? మీకు రెండు మంచి మాటలు చెప్పినా లేదా నేను? నిన్న వల్ల నేను నాకు తెలిసిన రెండు మాటలు చెప్పిన, మీకు తెలిసిన రెండు మాటలు కామెంట్లో చేయండి, నేను వింటా. విని నేను కూడా మీలా కామెంట్ చేస్తా. ఓకే, తెలుసు కదా మీ చిన్న ఉషా, ఉషా అఫీషియల్, ఉషా అఫీషియల్ అకౌంట్ ఈమె క్రియేట్ చేసిన ఒక వీడియో ఎడిటింగ్ చేసుకోలేదు ఈమె. ఈమె మళ్ళీ నాకు మాటలు చెప్తుంది. Okay guys, thank you. So ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన దానికి thank you so much. And మీ సపోర్ట్కి ఎప్పుడు నేను మర్చిపోను. And love you guys. Bye, good night.
ఎవరికి లవ్ చెప్తున్నది?
ఎవరికి లవ్ చెప్తున్నావు అంట. ఏం ఉషా అట్లా మాట్లాడతావు?
డోరేస్తా, నిద్ర వస్తుంది మంచి.
Okay guys, bye, good night.
కొంచెం.